రెండు అంశాలను తెర మీదకి తీసుకురావాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఆలోచించమంటున్నా. ఆలోచించేలా మనం ప్రయత్నం చేయకపోయినా లేదా ఆలోచన మీద మనం యుద్ధం చేయకపోయినా మొదటికే మోసం వస్తుంది. తస్మత్ జాగ్రత్త అంటూ గతంలో మనం చాలా రకాలుగా కూడా ఆళ్ళని చూసే ఉంటాం. సో ఇప్పుడు అలాంటి పరిస్థితే తెలంగాణలో వచ్చిందా అంటే అవుననే సమాధానం వినబడుతుంది. మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులు ఉన్నారా? లేదా స్నేహితులతోని బయటికి వెళ్తున్నారా? లేదా కాలేజీల పేరుతో బయటికి వెళ్ళి అనేక రకాలుగా కూడా చెడు అలవాట్లకు లోనవుతున్నారా? అవును. కానీ స్వయాన ఇది ప్రభుత్వమే ప్రేరేపిస్తే, ప్రభుత్వమే ఇలాంటి వాటిని పూర్తి స్థాయిలో కూడా ప్రేరేపించే ప్రయత్నం జరిగితే మనం ఏమందాం? ఎందుకంటే మున్సిపాలిటీలలో ఉండాల్సిందేంది? హైదరాబాద్ లాంటి మహానగరంలో పూర్తి స్థాయిలో యువతకు తమ భవిష్యత్తుకు ఆద్యం పోసే ఆవిష్కరణల విషయంలో ప్రభుత్వం సపోర్ట్ చేయాలి. లేదా ఇక్కడ అద్భుతమైన యువతకు భరోసానిచ్చేది, వాళ్ళు పూర్తి స్థాయిలో భవిష్యత్తు దిక్సూచిలా మారే అంశాలను బయటికి చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ విచిత్రం ఏందో కానీ ఈ వార్త చూసినాక మీరు ఏమంటారు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఒకసారి ఇక్కడ చూడండి, మున్సిపాలిటీలలోనే బీర్ల తయారీ, అన్ని పురపాలకలలో మైక్రో బ్రూవరీస్ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం. ఎక్సైజ్ శాఖ ఇప్పటికే వివరాలు పంపించిన పురపాలక శాఖ మార్గదర్శకాలపై అధికారుల కసరత్తు, ఆదాయం పెంచుకోవడంపై అంబార్కీ శాఖ దృష్టి. దేని మీద? ఆదాయం పెంచుకోవడం మీదట. ఆదాయం కోసం ఏం చేస్తున్నది అంటే ప్రభుత్వం ఇంత దారుణానికి ఇంత నీచానికి దిగజారిన తర్వాత ఇంకా మనం ప్రభుత్వాలను ఏం చేయాలి చెప్పు. ఇక అంటారు కదా, నాకు అన్నీ తెలుసు, నేను మేధావినే, నాకు అన్నీ తెలుసు, మాకంటే మీకేం ఎక్కువ తెలుస్తుంది, మాకంటే ఉద్యమాలు చేసిర్రా అని చాలా మంది మాట్లాడతారు కదా. ఇప్పుడు ఈ తెలంగాణలో ఆలోచించి ప్రజల పట్లన, ఇక్కడ తెలంగాణ యువత పట్ల, వారి భవిష్యత్తు పట్ల ఒక ప్రేమ ఏదైనా ఉంటే ఇప్పుడు దీనికి సమాధానం చెప్పుర్రి. ప్రభుత్వం ఏం చేస్తుందట? కేవలం ఆదాయం పెంచుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తాను. ఇగో ఆదాయం మీద మాత్రమే ఫోకస్ పెట్టింది. కానీ జీవితాలు ఏమన్నా అయిపోని, జీవితాలు ఎక్కడన్నా పోని, జీవితాలు ఏమన్నా కానీ వాళ్ళ వాళ్ళ ఆరోగ్య విషయంలో భద్రత లేదు, వాళ్ళ భవిష్యత్తు మీద భద్రత లేదు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం మున్సిపాలిటీలలోనే బీర్ల తయారీ చేస్తారు. తయారు చేయర్రిగా, అన్ని తయారు చేయర్రి. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ జీవితాలను ఆగం చేయండి. ఇప్పటికే పబ్స్ గబ్స్ అని ఆగమాగం చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మరొక ఎపిసోడు మొదలైంది. పెద్ద నగరాలకే పరిమితమైన మైక్రో బ్రూవరీస్ ప్రస్తుతం రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో ఏర్పాటు చేసేందుకు చర్యలు కొనసాగుతున్నాయి. రెండు రోజుల క్రితం జరిగిన కేబినెట్ సమావేశంలో ఇంతకు మంత్రివర్గ ఆమోదం కూడా తెలిపింది. ఇందుకు సంబంధించి ఇప్పటి వరకు పరిమితంగా ఉన్న మైక్రో బ్రూవరీస్లను విస్తృతం చేయాలని తెలంగాణ ఎక్సైజ్ శాఖ నిర్ణయించింది. వీటి ఏర్పాట్ల వల్ల ఆదాయం పెంచుకోవచ్చని భావిస్తుంది. రాష్ట్రంలో ఇప్పటి వరకు గ్రేటర్ హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాలకే మైక్రో బ్రూవరీస్ పరిమితమయ్యాయి. ఇక మిగతా ప్రాంతాలలో వీటి ఏర్పాటుకు జనాభా, మున్సిపాలిటీలకు సంబంధించిన వివరాలను అంబార్కి శాఖకు సంబంధించి పురపాలక శాఖ కూడా అందించింది. దీంతో పాటు జనాభా ఎంత జనాభా ఉంటే దీనిని ఏర్పాటు చేయాలి, ఏ నిబంధనలు పాటించాలి అనే మార్గదర్శకాలపై సైతం సిద్ధమవుతున్నాయి. వీటికి సైతం కూడా కేబినెట్ ఆమోదం లభించింది. ఇక మైక్రో బ్రూ బ్రూవరీస్ అంటే బీర్ల తయారీ చేసే చోట వినియోగదారులకు అమ్మడం. ఏంది, హైదరాబాద్లో దాదాపుగా పద్దెనిమిది మైక్రో బ్రూవరీస్ ఉన్నాయి. హైదరాబాద్ జంట నగరాలలో శంషాబాద్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్ వంటి ప్రాంతాలలో యాభై ఐదుకు పైగా కూడా పబ్బులు ఉన్నాయి. ఇందులో పద్దెనిమిది వరకు కూడా మైక్రో బ్రూవరీస్లో ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇక సమాధానం చెప్పుర్రే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మేధావులు, తెల్లెంటికలు వచ్చిన మహానుభావులు ఒకసారి సమాధానం చెప్పుర్రి. ఈ దీనికి సమాధానం చెప్పిన తర్వాత ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఏం చెప్తారో చెప్పుర్రి. ఇక చూడుర్రి, ఎంత జనాభా ఉంటే దీనిని ఏర్పాటు చేయాలి, ఏ నిబంధనలు పాటించాలి అంటే మద్యాన్ని అమ్మడానికి మాత్రం ఎలాంటి నిబంధనలు ఉండాలి, ఎంత జనాభా ఉండాలని ప్రభుత్వానికి ఎంత అద్భుతమైన జాగ్రత్త ఉందో చూడుర్రి. కానీ ఇదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకు ఎన్ని రకాల ఉద్యోగ అవకాశాలు కల్పిద్దామనే ఆలోచన లేదు. ఈ తెలంగాణలో ప్రతి ఏడాది ఎంతమంది విద్యార్థులు యూనివర్సిటీ నుండి బయటికి వెళ్తారు, వాళ్ళలో ఎంతమంది నిరుద్యోగులుగా మారిపోయి వాళ్ళ జీవితాలను త్యాగం చేసుకుంటారు, దాని గురించి సోయలేదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో పేదలకు సంబంధించి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఆరోగ్యశ్రీ ఉన్నది, ఎంతమందికి రేషన్ కార్డులు కావాలి, ఇక్కడ ఎన్ని హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎన్ని విద్యాలయాలు ఉన్నాయి, గీ సోయి లేదు. కానీ మేము మద్యం అమ్మాలి, దానికి సంబంధించి జనాభా ప్రాతిపదిక ఉండాలి, ఆ జనాభా విషయంలో ఎంతమంది ఉండాలి, ఏం కథ అని లెక్కలేసుకుంటున్నది ప్రభుత్వం. ఇది సిగ్గుమాలిన చర్య కాకపోతే ఇంకేంటండి? ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి దయచేసి. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను, మన భవిష్యత్తు మీద, మన తెలంగాణ రాష్ట్రం మీద, మన ఇక్కడ ఉన్న ప్రజల మీద ప్రేమ మమకారం లేకపోతే, మన ప్రాంతం మీద పూర్తి స్థాయిలో ఈ అనుబంధమే లేకపోతే ఎందుకు వీళ్ళంతా? ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందా, కేవలం మద్యాన్ని అమ్మడం కోసం ప్రభుత్వం ఉందా? మద్యం ఏరులై పారాలని ఆలోచిస్తుందా, కానీ ఇక్కడ యువతను ఆగం చేయాలనుకుంటుందా? ఇప్పటికే కల్తీ కాంపౌండ్ల ఎపిసోడ్ చూస్తున్నాం. ఆ ఎపిసోడ్లకు సంబంధించి మీ అందరికీ తెలిసిన విషయమే, కళ్ళు కాంపౌండ్ అనేది పూర్తి స్థాయిలో కూడా అది కళ్ళు ఒరిజినల్ కళ్ళు కాదనే విషయం అందరికీ తెలుసు. అక్కడ జీవితాలు ఆగమైపోతున్నా ఏంది అంటే కళ్ళుండి చూడలేని కబోదుల్లా మనం ఉంటున్నాం, అది మనందరికీ తెలిసిన విషయమే. ఆ గతంలో సారా ఉండే, ఇప్పుడు కళ్ళు అయింది, రేపు పొద్దుగాల బీర్లు అయితే, ఇక ఎల్లుండి పొద్దుగాల అందరం కలిసేసి శ్మశాన వాటిక కాళ్ళు చాపుదాం, అయిపోతుంది తెలంగాణ.
ప్రభుత్వం యువతకు సంబంధించి ఏమీ చేయట్లేదు. ఇక్కడ స్టార్టప్ కంపెనీలను ఎట్లా ఏర్పాటు చేయాలి, ఇక్కడ కంపెనీలకు సంబంధించి ఏ విధంగా పూర్తి స్థాయిలో రాబట్టాలి, దానివల్ల ఎంతమందికి ఉపాధి అవకాశాలు రావాలి, దానివల్ల ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది, పరిశ్రమల ఏర్పాటు వల్ల పూర్తి స్థాయిలో ఎంత దోహదపడుతుంది, ఇవన్నీ పక్కన పెట్టిందండి. కేవలం ఏంది అంటే ఎంత జనాభా ఉంటే ఏర్పాటు చేయాలి, ఏ నిబంధనలు పాటించాలి. అంటే ఇంతకంటే దారుణం, ఇంతకంటే దరిద్రం ఇంకేమన్నా ఉంటుందా? లిక్కర్ మీద ఫోకస్ పెట్టే బదులు ఇతరత్ర మీద ఫోకస్ పెట్టొచ్చు కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఆదాయ వనరుగా మాత్రమే, ఆదాయ వనరుల కోసం విచ్చలవిడిగా పర్మిషన్లు ఇస్తూ లిక్కర్ మార్ట్లు, లిక్కర్ షాపులు ఏర్పాటు చేస్తూ రోజు రోజుకు పోతున్న తరుణం కనబడుతుంది కదా. ఇంతకంటే దారుణం, ఇంతకంటే దరిద్రం ఏముంటుందండి? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా దయచేసి ఆలోచించాలి. మీ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతకు సంబంధించి ఇక గిట్ల అయిపోయిన తర్వాత ఏం చేద్దాం చెప్పురు. ఇగో ఇగో బీర్ల తయారీలకు సంబంధించి పద్దెనిమిది లక్షల లీటర్లకు పైనే బీర్ల ఉత్పత్తి చేస్తున్నారని అధికారులు చెప్తున్నారు. దేశంలో ఢిల్లీ, తర్వాత బెంగళూరు, తర్వాత చెన్నై, తర్వాత పూణేలో మైక్రో బ్రూవరీస్లకు ఎక్కువగా ఉన్నాయి. అదే తరహాలో గ్రేటర్ హైదరాబాద్లోని ఏర్పాటు చేయాలని రెండు వేల పదిహేనులో డిమాండ్ వచ్చింది. అప్పట్లో అందుకు తగిన ప్రతిపాదనలు సిద్ధం చేయగా రెండు వేల పదహారులో యాభై కంపెనీలు పోటీ పడుతూ దరఖాస్తు చేసుకున్నాయి. అందులో పద్దెనిమిది కంపెనీలకు మైక్రో బ్రూవరీస్ల ఏర్పాటుకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత సైతం మైక్రో బ్రూవరీస్ల ఏర్పాటు డిమాండ్ పెరుగుతున్నది. ప్రతి మున్సిపాలిటీలో రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటిలో గ్రేటర్ హైదరాబాద్, గ్రేటర్ వరంగల్ సహా పదహారు మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే కాకుండా మిగిలిన ప్రాంతాలలో మైక్రో బ్రూవరీస్ల సంస్కృతిని విస్తరించాలని డిమాండ్ ఉన్నది. దీంతో పాటు ఇప్పటికే మున్సిపాలిటీలలో ఏది టెర్రస్ సిట్టింగ్ కెపాసిటీ ఉన్న బార్లు, రెస్టారెంట్లకే బ్రూవరీస్ల ఏర్పాటు అనుమతి ఇవ్వనున్నారు. ఒక్కో బ్రూవరీకి మూడు లక్షల రూపాయలకు సంబంధించి ఏంది ఒక్కొక్క దానికి ఐదు లక్షల చొప్పున సర్కారు ఫీజు కూడా వసూలు చేస్తుందట. ఇక ఇక చూడుర్రి, ఇప్పుడు ఏమ ఏమందాం తెలంగాణ రాష్ట్రాన్ని? అరే తెలంగాణ యువతకు అవసరం వచ్చేది, ఇక్కడ ప్రాంత ప్రజలకు అవసరం వచ్చే విషయాలు చూడమంటే మేము మద్యాన్ని ఏర్పాటు చేస్తాం, లేదు మాకు మొత్తం పూర్తి స్థాయిలో ఆదాయం వచ్చేది ఇది ఒక్కటే ఉన్నది, ఈ ఆదాయ విన ఈ ఆదాయ వనరు మీద మాత్రమే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నడుస్తుంది. ఇక్కడ ప్రభుత్వం నడవడానికి ప్రధానమైన ఎపిసోడ్, ప్రధానమైన కారణం ఇదే అన్నట్టుగా నడుస్తున్నది. ఇక దీన్ని ప్రభుత్వానికే వదిలేద్దాం, ప్రజలకే వదిలేద్దాం. ఎందుకంటే మద్యంతోని చిత్తైతున్న జీవితాలను చూస్తున్నాం, గంజాయితో చిత్తైతున్న కుటుంబాలను చూస్తున్నాం, డ్రగ్స్తో ఆగమైతున్న బ్రతుకులను చూస్తున్నాం, మానవత్వం మర్చిపోయిన తర్వాత ఆ మత్తులో జరుగుతున్న అనేక నేరాలను చూస్తున్నాం. వీటన్నింటినీ అరికట్టాలంటే మత్తు అనే చిత్తును తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది. కానీ ఆ ప్రభుత్వమే అనుమతిద్దాం, ఆ ప్రభుత్వమే పూర్తి స్థాయిలో విచ్చలవిడిగా విస్తరిద్దామంటే అది ప్రభుత్వానికి వదిలేయాల్సిన బాధ్యత మనది. చూడుర్రి, ఇక మీరే ఆలోచించుకోరు. ఇక దీని తర్వాత ఇంకొక ఎపిసోడ్ నేను నిన్ననే చెప్పిన.